Welcome to Mana Vuri Bandi. మనం వచ్చేసి అయితే ఇక్కడ మేడ్చల్ అవుటర్ రింగ్ రోడ్ పైన ఉన్నాం. ఇప్పుడు నేను మార్నింగ్ అయితే జగద్గిరిగుట్టకు పోయినాం, బండి అన్లోడ్ చేసుకుని అయితే చేసుకొని ఆడ పోయి ఆడ ఇంటికాడ పోయి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ అయితే లోడింగ్ అయితే వెళ్ళిపోయినాం. మార్నింగ్ ఆడ పెట్టేసుకున్నాం. ఆ నుంచి పన్నెండింటికి అట్లా బండి తీసినాం జగద్గిరిగుట్ట పై నుంచి అయితే. తీస్తే ఆడ మనకు పార్కింగ్ ప్లేస్ అని ఆడ కొన్ని ఫైన్లు అయితే వేసారు. ఫైన్ అంటే ఎంత వేసారో మనకు కూడా తెలియదు. కొన్ని అయితే కట్టేసుకుని వచ్చేసిన, మా బాయ్ అయితే కట్టిండు. ఇక మళ్ళా మళ్ళీ ఇప్పుడు వస్తుంటే మళ్ళీ కొంపల్లి దగ్గర అయితే మనకు ఒక ఫైన్ అయితే మళ్ళీ పోలీసులు పట్టుకున్నారు. పోలీసులు అంటే మనకు బండికి అయితే ఏ ఆర్ అని ఉంది, ఆ ఏ ఆర్కి అయితే ఒక వెయ్యి రూపాయలు వేసారు. లేదంటే లైసెన్స్ మీద కేసు వేసుకో కేసు వేస్తున్నారు. అవి వేయించుకున్నాం. వేయించుకుని డబ్బులు కట్టుకుని అయితే మళ్ళీ బయలుదేరినాం. ఆ డబ్బులు ఇస్తే ఫైన్ వేయడంట, డబ్బులు వేయకపోతే ఫైన్ వేస్తారంట పోలీసులు అయితే. ట్రాఫిక్ పోలీసులు ఉంటారు కదా, మళ్ళీ ఫ్లైఓవర్ కింద ఉన్నారు అయితే మేడ్చల్ ఫ్లైఓవర్ కింద. ఇప్పుడు నేను అవుటర్ రింగ్ రోడ్ పైన ఉన్నా. ఇప్పుడు మనకు ఏడంటే కీసరగడ్డ దిగి నాగారం ఈసీఐఎల్ ఇటు వెళ్ళిపోవాలి. రాంపల్లి రాంపల్లి సిగ్నల్ కాంచి అయితే మనకు ఇక్కడ ఉంది కదా చెర్లపల్లి, ఆడ మన ఖాళీ బస్తాలలో అయితే లోడింగ్ అవుతుంది అంటే చాలా రోజుల తర్వాత ఒక మూడు నాలుగు రోజుల నుంచి అయితే మన లోడింగ్ లేదు ఈ నుంచి అయితే రిటర్న్ లోడు. ఇక్కడ మన కోరమండల్ సిమెంట్ బ్యాగులు ఉంది మల్కేరు తాండూరు సైడ్ అయితే ఆడ మన బండి అన్లోడ్ అయిపోద్ది. రేపు సండే కదా, రేపు అన్లోడ్ కాదు, లోడింగ్ చేసుకుని అయితే తాండూరులో అయితే అవుదాం పోయి అయితే. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం, ఒకసారి చూడండి మన పొజిషన్ అయితే. ఇక మొత్తానికి అయితే ఇక బయలుదేరిన అవుటర్ అయితే ఎక్కి చిన్న అయితే వెళ్ళిపోతున్నాం. ఇక వెళ్ళిపోతుంటే ఆడ మన పోలీసులు పట్టుకున్నారని చెప్పినా కదా, ఆర్ఎన్ ఏ ఆర్ఎన్ ఫైన్ వేసారో నేను చూపిస్తా చూడండి ఒకసారి. ఈ ఆర్ఎన్కి అయితే ఫైన్ వేసారు. ఏ ఆర్ఎన్ ఇది? మనకి ఇంకో చిన్న ఆర్ఎన్ ఉంది. ట్రాఫిక్లో అయితే ఈ ఆర్ఎన్ పెట్టుకుని వెళ్ళిపోవాలి, ఈ ఆర్ఎన్, లేదంటే మొత్తం బంద్ చేసుకుని వెళ్ళిపోవాలి, లేదంటే ఫైన్లు పడతాయి ఇట్లానే. ఇంకా మనకు ఏ ఆర్ఎన్ అంటే చిన్నది ఉంది, ఆ చిన్న ఆర్ఎన్. ఇంకా ఇంకా పెద్ద ఆర్ఎన్ కూడా ఉన్నాయి. అది ఒక్క ఆర్ఎన్ వచ్చేసి అయితే పదివేలు దాకా ఉంటుంది. ఇంకా అది పెద్ద చాలా ఆర్ఎన్లు వస్తాయి అలా అయితే చాలా పొజిషన్ ఉంటుంది బాగా, ఇంకా పెద్దగా వస్తుంది. ఇంకా దానికి ఎంత ఇస్తారో ఫైన్లు తెలియదు. ఇది అవుటర్ రింగ్ రోడ్డు. ఈ చిన్న అయితే ఇక పోయి ఆడ దిగి చిన్న అయితే వెళ్ళిపోదాం. నైట్ నిద్ర వస్తుందని ఇక్కడ బఠానీలు ఉన్నాయి కదా, బఠానీలు కూడా కొనుక్కున్నాం. ఇవి ఉన్నాయి కదా బఠానీలు, ఇవి తినుకుంటే అయితే మనకు నిద్ర రాదు, టైం పాస్ అవుతుంది. అందుకే ఈ ఒక బాగానే తీసుకున్నా, బాగానే తీసుకున్నా అయితే తినుకుంటే అయితే నేను నైట్ అయితే బండి అయితే హైదరాబాద్ అయితే రీచ్ అయింది. ఇంకా అయితే అవుటర్ అయితే దిగిన, దిగి ఇక్కడ మనకు ముందు వచ్చేదైతే రాంపల్లి సిగ్నల్. ఇక్కడ మనం ఎవరైనా సబ్స్క్రైబర్స్ ఉంటే కామెంట్ చేయండి. చూసారుగా ఇది సిగ్నల్, అదే రాంపల్లి సిగ్నల్ అంటే మనకి ఇప్పుడు సిగ్నల్ అయితే పడ్డది. ఇక్కడ డీసీఎం పోతుంది కదా, అటు సైడ్ అయితే ఘట్కేసర్ పోతుంది. స్ట్రైట్కి వెళ్తే మనకి ఈసీఎల్ అయితే వస్తుంది. మనం స్ట్రైట్గానే పోవాలి. అప్పట్లో వచ్చే ఇటు సైడ్ అయితే మొత్తం కొత్త కొత్త అయిపోయింది, మొత్తం మార్చి పడేసారు మొత్తం, అయితే గుర్తుపట్టలేకుండా ఉంది ఇక్కడ పొజిషన్ అయితే.
మళ్ళీ పోయేటప్పుడు కూడా మనం ఇటే పోవాలి లోడ్ వేసుకొని పోయేటప్పుడు. మళ్ళీ అటు సైడ్ అయితే రోడ్ అయితే ఏం లేదు. ఏడ చూసినా పోలీసు వాళ్ళు, వెనక రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో కూడా పోలీసు వాళ్ళు, అంతా చాలా మంది. అంటే ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కాదు అలా అయితే. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇటు పోతే దమ్మాయి కూడా బాలాజీ నగర్ అయితే పోతుంది ఆ రోడ్డుకి వెళ్తే. ఇంకా నేను ఈ యాప్ చెట్టు ఎప్పటి నుంచో చూస్తున్నా, అది అట్లనే ఉంది. దర్గా పెట్టిరాడా, ముస్లిమ్స్ ఉంటారు కదా. ఇప్పుడు ఇదైతే నాగారం, ఈసీఐఎల్ నాగారం అంటారు కదా, ఇది ఇక్కడనే. అప్పుడు ఇక్కడ రైట్ సైడ్లో అయితే అప్పుడు మా పెద్దమ్మ మా పెద్దనాన్న వాళ్ళ ఉండేది, మా అక్క ఉండేది అప్పుడు ఇక్కడనే. అందుకే ఇటు సైడ్ నాకు తెలుసు ఎక్కువ శాతం అయితే, లేకుంటే తెలవు. అప్పుడు ఇటు సైడ్ అయితే చాలా రోజులు అయితే ఉన్నా, అందుకే చెప్తున్నా. ఇంకా మనం స్ట్రైట్కి వెళ్ళాలి, ముందు ఒక సిగ్నల్ వస్తుంది, సిగ్నల్ కాంచి అయితే లెఫ్ట్ తీసుకోవాలి మనం అయితే. అప్పుడు ఈ షాపింగ్ మాల్ కూడా లేదు, చాలా పెద్దగా పడ్డది షాపింగ్ మాల్ ఇక్కడ. షాపింగ్ మాలేనా? బట్టల షా షాపింగ్ మాలే, చాలా పెద్దగా పడ్డది. ఈ నుంచే లెఫ్ట్ తీసుకోవాలి మనం ఇప్పుడు. మనం ముందు వెళ్తే ఈసీఎల్ వస్తుంది, ఈసీఎల్ అంటారుగా. ఇక్కడ చూస్తారు కదా, ఇదంతా ఉసుకడ్డలు ఉంటాయి కదా, ఆ లారీలో అంతా ఉసుక ఉసుక సప్లై అవుతట్టుంది. అంతా డీసీఎంలు ఉన్నాయి, లారీలు ఉన్నాయి మొత్తం. మనకి ఈ నుంచి ఇంకా రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు పోతే వస్తుంది మనకైతే కంపెనీ. ఓ అవన్నీ ఉసుక బండ్లు, అవన్నీ ఇటుకలు ఇటుకలు అవన్నీ వేసుకుపోతాయి కదా, ఓ ఇయ్యే బండ్లు అన్నీ. ఇక్కడ లాస్ట్ టైం అయితే మనం ఇక్కడ పంక్చర్ చేయించినాం, అంటే మనకు డమ్మి టైర్ అయితే పంక్చర్ అయిపోయింది, పంక్చర్ అయితే చేయించినాం. మళ్ళీ పంక్చర్ చేస్తలే, ఏం చేస్తలేదు. ఇది పార్క్ అట్టు ఉంది, చాలా పెద్దగా ఉంది పార్క్ అయితే. ప్రతి వీడియోలో చూపిద్దాం చూపిద్దాం అనుకుంటున్నాను కానీ చూపిస్తలే. ఇక మళ్ళీ ఈ నుంచి అయితే మనం ఇప్పుడు లెఫ్ట్ తీసుకోవాలి. ఆడ పోయి అలా సెక్యూరిటీని ఎక్కించుకొచ్చి ఇలా కాంట పెట్టించుకోవాలి. ఇప్పుడు ఈ బంకు పక్కన కాంట ఉంది కదా, ఇక పెట్టించుకోవాలి. ఈ నుంచి అయితే లెఫ్ట్ పోవాలి.
కంపెనీ దగ్గర అయితే దిగి దిగి రీచ్ అయినాం. ఇదే మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా, ఇదే కంపెనీ. ఓ సెక్యూరిటీ అయితే ఇదే కంపెనీ. అయ్యప్పు వస్తుండు.
लोडिंग का तुम्हारा बदबजा कंपनी, बदबजा कंपनी कहाँ का कहाँ का
మల్గేడు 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 కోరమండల్ సిమెంట్ బ్యాగులు
काटा कराया काटा।
దా.
रुको रुको।
దీన్నే లోడింగ్ అయ్యేది రివర్స్ పెడల్ బండి. లేకు ఇక్కడ బస్సు లేకుంటే ఇంకా అక్కడ ముందుకు వెళ్తే ఆ నుంచి అయితే ఇంకో ఇంకో గేట్ ఉంటుంది, ఆ నుంచి అయితే ఆడ కూడా పెట్టాలి. ఇక రెండు దిక్కులు చేస్తాడో తెలియదు. ఇప్పుడైతే కాండ పెట్టించుకోవాలి. దా బాయ్ బండి మలుపుకుని రమ్మంటుండు. ఇప్పుడు పోయి బండి మలుపుకొని రావాలి. ఇక్కడైతే మళ్ళదు. ఇక్కడ గల్లీ ఉంటుంది, గల్లీలకు రివర్స్ కొడితే అయిపోతుంది. స్పీడ్ బ్రేకర్లు గట్టిగా ఉన్నాయి. ఇప్పుడు కాండ అయితే ఎక్కించినాం. ఇక్కడ సెక్యూరిటీ బాయ్ నువ్వు తెలుగు రాదు, మొత్తం హిందీ హిందీ బోల్ అంటాడు, తెలుగు నయత అంటాడు. ఇక కాండ పెట్టుకుని అయితే ఆడ బండి పెడితే ఆడ లోడింగ్ అయితే చేస్తారు. ఎప్పుడు చేస్తారో తెలియదు కానీ బండి అయితే తీసుకుపోయి ఆడైతే ఆడ పెడదాం. ఇక్కడ పక్కన అయితే బంక్ అయితే ఉంటుంది, హెచ్పి పెట్రోల్ బంక్ అయితే దాని పక్కన ఉంది. కాండ స్లిప్ అయితే ఇది.
अरे फोटो ले।
ఇడిపోయి ఫోన్ నెంబరు బండి నెంబరు అన్నీ చెప్పాలంట. ఎన్ని బ్యాగులో అడుగుదాం, ఎన్ని బ్యాగులు లోడ్ చేస్తారో మనకు. గేట్ ఎంట్రీ ఇది. ఇక్కడ రాసాడు ఇక ఈ తోపు. అక్కడ సౌండ్కి అయితే ఏమి వినపడుతుంది, ఒకసారి వీడియో పెట్టినా చూడండి. ఇది ఆడ వాయిస్ ఎవరు ఏమి ఇవ్వాలి, ఆ సౌండ్కి అయితే ఏమి వినపడదని. మనకి ఇటు సైడ్ అయితే లోడింగ్ చేస్తారు, ఇటు సైడ్ బస్సాలు ఉన్నాయని చూస్తానికి అయితే వచ్చేసిన. ఇక్కడైతే కూడా కొన్ని ఉన్నాయి బ్యాగులు అయితే. బండి అయితే ఇట్లా తీసుకురావాలి మళ్ళీ. ఇప్పుడు బండి మలుపుకున్నాం కదా, ఆ నుంచి అయితే తీసుకురావాలి. గేట్ అయితే తాళం వేసి పడేసారు. మన బండి ప్లేస్ ఇక్కడ పెట్టుకోవాలి. ఇప్పుడు రివర్స్ రావాలి ఆ నుంచి అయితే, చిన్నగా వస్తుండాలి తప్పదు.
ఇధర్ సెక్రటరీ బాయ్, ఇధర్ సే ఇధర్ है బాయ్, పేపర్ है.
नहीं जी, पेपर अभी रेडी होता है।
ఆడు మాట్లాడే మనకైతే ఏమీ అర్థం కావట్లేదు. అయితే ఈ గల్లీలో అయితే పెట్టేసినాం బండి అయితే. ఇక్కడ బస్తాలు అయితే తయారవుతున్నాయి. ఆ బ్రో అయితే చేస్తుండు బస్తాలు అయితే ప్యాకప్ అయితే. బండి అయితే ప్లేస్లో అయితే పెట్టేసుకున్నాం. ఇది ఇప్పుడు ఏంటంటే ఇది ఉంది కదా, ఇది ఇరిగిపోయింది, ఇట్లా ఊసిపోయింది స్క్రూ అయితే. ఓ ఇది ఒకటే దాని స్క్రూ పెడితే సెట్ అవుతుంది. ఇది అద్దం కూడా ఇది అటు ఇటు అవుతుంది, అది కూడా చేస్తే అయిపోతుంది. ఇప్పుడు చేద్దాం. ఇది ఫ్రెండ్స్ ఇలా ఇంతకుముందు టైర్లు తిరిగినాయి. ఇది ఈ బండి ముందు పోకుండా ఒక చెట్టు తాకింది, అది స్క్రూ అయితే ఇట్లా ఊసింది. ఆ స్క్రూ పెడితే సెట్ అవుతుంది. చూస్తా ఇప్పుడైతే దాన్ని ఎక్కి దాని పొజిషన్ ఏందో. మళ్ళీ ఇక్కడ ఎన్ని బ్యాగులెస్లో లోడింగ్ అయితే స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసినాక అయితే చూపిస్తా తప్పకుండా అయితే. మన బండికి అయితే లోడింగ్ అయితే ఇంకా స్టార్ట్ కాలేదు. మన బండిలో అయితే స్టాక్ అయితే లేదంట. బస్తాలు అయితే ప్యాకప్ చేస్తారంట, చేసి అది ఇంటికి అట్లా స్టార్ట్ చేస్తున్నారు. ఏ మధ్యాహ్నం తినలే, ఏ రోడ్డు మీద ఏమైనా దొరికితే తినొద్దామని పోతున్నా చిన్న నడుచుకుంటూ అయితే. బండి అయితే ఆడ పెట్టేసిన, చిన్న అయితే వెళ్ళిపోతున్నాయి. చిన్న అయితే అటు అయితే పోవాలి. ఇంతకుముందు కాంటాక్ట్ కాంట చూపించిన కదా, అటు సైడే పోవాలి రోడ్డు మీదకి. నేను వాకింగ్ చేసుకుని అయితే వెళ్ళిపోతున్నా. ఇది ఫ్రెండ్స్ పొజిషన్ అయితే. మొత్తానికి అయితే లోడింగ్ అయితే స్టార్ట్ అయింది. టైం వచ్చి అయితే ఫైవ్ థర్టీ అవుతుంది. లోడింగ్ అయితే స్టార్ట్ చేసారు. మనకు రెండు వందల యాభై బస్తాలు అంట అవి ఉన్నాయా. రెండు వందల యాభై వేస్తే అయిపోతుంది. ఇక్కడ సగం, అటు సైడ్ సగం. ఇది ఒకసారి కంపెనీ మొత్తం రేకులతో కట్టిరు. సిమెంట్ రేకులు ఉంటాయి కదా, దాంతో అయితే కట్టేసారు. ఎండ అయితే దబాంచి కొడుతుంది. ఇంట్లో వాన దబాంచి కొట్టింది, ఇలా ఎండలు అయితే బాగా కొడుతున్నాయి. ఒకసారి చుట్టూ చూడండి. ఇంతకుముందు బస్తాల్లో వాడిని బండి ఆపే ఆపేసారు. ఇప్పుడైతే స్టార్ట్ చేసారు. కొన్నిట్లలో ఏమవుతుందంటే సిమెంట్ బండి బాడీ మొత్తం సిమెంట్ సిమెంట్ ఉంటే లోడింగ్ చేయరు కొన్ని కంపెనీ కాడ అయితే. ఇడైతే ఎంత సిమెంట్ ఉన్నా లోడింగ్ చేసి ఎలా కొడతారు వీళ్ళు. ఇంతకుముందు అయితే వాన చుక్కలు అయితే పడ్డాయి, పడ్డ పడ్డ పడ్డాయి వాన చుక్కలు అయితే. వాన చిలు ఉంటాయి కదా, అవి పడ్డాయి. నాగారం కాడ అవుతున్నాం. బండి లోడ్ అయిపోయింది. పట్ట కట్టుకొని కాండ పెట్టుకొని అయితే బయలుదేరిన లోడింగ్ కాండ కూడా. ఏమైందంటే నేను వీడియో ఏం తీయలేదంటే చీకటి అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చి అయితే లెవెన్ అవుతుంది, అందుకే వీడియో తీయలేను. ఇక తొందర తొందర అయిపోయింది. ఇప్పుడు వీడియో తీస్తున్నా. చీకట్ల చీకటి అయిపోయింది. లోడింగ్ చాలా స్లో చేసిరు. ఆడ మనకు బస్తాలు రెడీ రెడీగా లేవు. మనకు అన్లోడ్ కూడా సండే చేసుకుంటూ అంటారు, ఎందుకంటే బస్తా అయితే అర్జెంట్ ఉన్నాయంట, అందువల్లనే బండి పెట్టిరంట. అందుకే ఇక నైట్ నైట్ అయితే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి అయితే అక్కడ కంపెనీ కాడ పెట్టుకుందాం. లేదంటే నేను నిద్ర వస్తే అక్కడ పడి సైడ్ అయితే అక్కడ పెట్టుకొని పండుకుంటే అయిపోయింది పార్కింగ్లో, వాళ్ళకు డబ్బులు ఇచ్చి.
ఫ్రెండ్స్ ఇది పొజిషన్ అయితే. ఈ చీకటి అయినా కూడా ట్రాఫ్ బండ్లు వెహికల్స్ పోతున్నాయి, ట్రాఫిక్ ట్రాఫిక్గా ఉంది ఇంకా. ఇప్పుడే అన్నం తిన్నాం, అన్నం అయితే వండుకున్నాం కానీ ఇక మామిడికాయ పచ్చడి ఉంది మా బండిలో. ఇక మామిడికాయ పచ్చడి వేసుకొని తిన్నాం. ఇక పోతున్నా, కర్రీ రేపు వండుకోవాలి, రేపు సండే కదా వండుకుందాం. మొత్తానికి అయితే తాండూరుకి అయితే ఎంట్రీ అయినాం. మనకు పంక్చర్ అయింది, మళ్ళీ డమ్మి టైర్ అయితే పంక్చర్ అయితే చేపిస్తున్నా. పొద్దు పొద్దున పొద్దున్న లేగానే బండి పంక్చర్ అయ్యి ఉంది. నాకు టైర్ కూడా ఇప్పేసారు ఆల్రెడీ, టైర్లు ఇప్పి పెట్టినాం. ఇది పంక్చర్ షాపు పొజిషను. ఈ షాప్ వచ్చేసి అయితే ఇటు సైడ్ ఉంటుంది. లాస్ట్ వీడియో కూడా పెట్టినా వీడియోలలో అయితే షాప్ అయితే బ్రో అయితే ఇప్పేస్తుండు మన టైర్ అయితే. నైట్ అయితే పట్ట కట్టినా చూడండి, పట్ట కట్టుకున్నాం. ఎట్లా కట్టినాం ఒకసారి చూడండి. ఇక నీరు వస్తుంది, మస్తు నీరు వస్తుంది. ఇక బండి పంక్చర్ పెట్టింది. ఇక ఆడ పోయి వండుకొని తిని మళ్ళీ వండుకోవాలి. మస్తు నిద్ర కళ్ళ మీద ఉంది మనకైతే. అది ఫ్రెండ్స్ పొజిషన్ అయితే. ట్యూబ్ అయితే తీసిండు, ఒకసారి చూద్దాం ట్యూబ్కి ఏమైందో. మొత్తం చిన్నగా కొట్టింది మొల, చిన్నగా ఉంది, సన్నగా ఉంది. అలా అయితే కొట్టింది. ఇక గాలి తీస్తుండు, ఆ గాలి అయిపోగానే ఎక్కించుకొని అయితే వెళ్ళిపోవాలి. మనకి టైర్కి వచ్చేసి కూడా పంక్చర్ అవుతుంది. మన పంక్చర్ అయినా ప్యాచ్ అయితే వేసిర్రు దీనికి అయితే. ఇది లాస్ట్ టైం అయితే ఇది సూర్యాపేటలో అయితే కొన్నాం టైర్ అయితే, సెకండ్ హ్యాండ్లో అయితే. ఇది మొన్ననే చేయించినాం మనం చెర్లపల్లి, నిన్న నిన్న వీడియోలో చెప్పినాం కదా పంక్చర్ షాప్ అని, ఆడనే చేయించినాం. మళ్ళీ అయింది, అంటే మొల గుచ్చుకున్నట్టుంది మళ్ళీ.
అయితే కంపెనీ దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాం. ఈ కంపెనీకి వచ్చేసరికి అయితే సెవెన్ అయింది మార్నింగ్. నేను తాండూరులో అయితే వండుకున్నాను నిద్ర వస్తే. ఈ కంపెనీ దగ్గర రాగానే ఇక కొంచెంసేపు టైం వేస్ట్ అయిపోయింది. పెట్టుకుని అన్నం పోయి అన్నం వంతున ఉండే టైంలో బండి అయితే రమ్మన్నారు, పిలిచారు, వెంబడే పిలిచారు. సండే బండి అయితే అన్లోడ్ కాదన్నారు. ఇక మొత్తానికి అయితే ఇక అన్లోడ్ అయితే చేస్తారు. పేపర్లు ఇచ్చిన పేపర్లు ఇస్తే అన్లోడ్ అయితే చేస్తారు తప్పకుండా అయితే. ఇప్పుడు కంపెనీలో అయితే వీడియో తీయలేరు, ఎందుకంటే ఫోన్ అలౌట్ ఉండదు. ఫోన్ దొరికితే ఫైన్ వేస్తారు, ఫోన్ కూడా ఇయ్యరు. జాకెట్ హెల్మెట్ షూ ఉంటేనే పంపిస్తారు, లైసెన్స్ ఉంటేనే లైసెన్స్ లైసెన్స్ చూసి పంపిస్తారు. అలాంటి పొజిషను. నేను ఇలా గ్యాస్ కూడా తీసుకురానియరు, గ్యాస్ ఉంది ఆల్రెడీ, దొంగసాటంగా అయితే తీసుకొచ్చిన. ఫోన్ కూడా దొంగసాటంగా తీసుకొచ్చిన. ఇక తినలే ఇంతవరకు అయితే. టైం వచ్చేసరికి ట్వెల్వ్ అవుతుంది. ఇక అన్నం అయితే వండినాం, కర్రీ అయితే వండలే, వండాలి బయటికి వెళ్ళినాక. అర్ధ గంట లోపల అయితే మన బండి మొత్తానికి అయితే అన్లోడ్ అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్ పొజిషన్ అయితే. నేను బయట పోయేటప్పుడు అయితే ఒక వీడియో అయితే ట్రై చేస్తా దొంగసాటంగా అయితే, చూద్దాం ఎట్లయితుందో. మన బండి అయితే వెనకైతే అన్లోడ్ అవుతుంది ఆల్రెడీ.
పట్టిప్పేసిన రాగానే ఇక్కడ కొంచెం మన ఇక్కడ ఛాయ్ తెస్తారు, వీళ్ళకు పని చేసిన వాళ్ళకి ఇట్లా అమాలి వాళ్ళు ఉంటారు కదా, ఛాయ్ తెస్తారు. అది పోయి తాగిన, ఛాయ్ కూడా తాగేసిన. ఇక అన్నం అయితే తినలేదు, బయటికి పోయినాక చూద్దాం ప్లాన్ ఎట్లుంటుందో. ఇక మన ఈ నుంచి పోయేటప్పుడు అయితే నేను తాండూరు నుంచి మల్కాపూర్ రోడ్డుకి అయితే తీయాలి వీడియో అయితే. వీడియో మొత్తం గుంటలు గుంటలు ఉంటుంది, రోడ్డు బాగుండదు. అది పోయేటప్పుడు అయితే కవర్ చేస్తా తప్పకుండా. అయితే నేను మళ్ళీ పోయేదైతే పెన్నా సిమెంట్కి అయితే వెళ్తా. ఇప్పుడైతే వీడియో అయితే పోయేటప్పుడు అయితే కలుద్దాం తప్పకుండా, అయితే చూద్దాం. ఇక్కడ రెండో గేట్ ఇది. అక్కడ వీడియో తీద్దామంటే సెక్యూరిటీ వాళ్ళు మొత్తం. ఇది కూడా తీస్తున్నా, అవి ఎవరు లేరు కాబట్టి ముందు ఇక్కడ ఆపుకొని ఆ పేపర్లు ఇచ్చి రావాలి. సైడ్కి ఆపుకొని ఆ పేపర్లు ఇచ్చి వాళ్ళు రాసి ఇస్తారు, ఒక పేపర్ ఇస్తారు, వెళ్ళిపోవచ్చు. ఇక పేపర్లు వచ్చేసి అయితే ఇవి, ఇది కాంటాక్ట్ స్లిప్. ఇది అయితే ఇది ఆడ పోతే ఈ మనకు ఒకటి పేపర్ ఏది ఇస్తారంటే ఇది ఎల్లో కలర్ ఇది ఉంది కదా, ఈ పేపర్ అయితే ఇస్తారు ఇప్పుడు మనకు. అన్నీ తీసుకొని రాసుకొని కంపెనీ కానీ అయితే బయలుదేరిన. పార్కింగ్ అని అయితే వీడియో తీస్తున్నా. పార్కింగ్ అయితే మనకి వెనక పోయింది, వెనక సైడ్ పోయింది అయితే. ఇప్పుడు ముందైతే మనకు రైల్వే బ్రిడ్జ్ వచ్చింది, అక్కడ కనిపిస్తుంది కదా అది పెన్నా కంపెనీ, వాడికైతే వెళ్ళిపోవాలి ఇప్పుడు. ఇప్పుడే తిన్నా, చిన్న వెళ్ళిపోతున్నా. ఈ క్లాతులు మా కంపెనీలు ఉన్నాయి కొత్తవి, ఇంకా మన బండి తుడుచుకున్నాను బండికి వస్తాయని తీసుకొచ్చిన ఒక మూడు నాలుగు క్లాతులు. ఈ బ్రిడ్జ్కి అంది స్ట్రైట్గా పోవాలి. ఇక ఆ స్ట్రైట్ పోయినాక మనకు రోడ్డు వస్తుంది, రైట్ పోతే ఇక సైడ్గా వెళ్ళిపోవచ్చు. ఇక్కడైతే మనకు ఒక ఊరు అయితే వచ్చింది కంపెనీ దాటంగానే. మాది ఇది ఏ ఊరో తెలియదు. చేతి పెద్ద గుడి ఉంది, ఆంజనేయుని గుడి. ఇల్లు చూడండి, ఇది బందోబస్తు ఉంది ఇల్లు అయితే, బందోబస్తు కట్టుకోరు. ఒకసారి నేను బండలతో ఉండి రాళ్ళతో ఉన్నా కదా, ఒకసారి ఇల్లు ఎట్లా కట్టిర్రు. ఇటుక లేదు అసలే ఇక్కడ, ఇటుకని ముచ్చటే ఉండదు. భలే కట్టారు. ఇవన్నీ ఆబాపతాయే. మన సైడ్ వేరే ఉంటుంది, ఇటు సైడ్ వేరే తిరిగి ఉంటుంది, గమ్మత్తుగా ఉంటుంది ఇటు సైడ్ అయితే. ఇదే ఫ్రెండ్స్, ఈ నుంచి అయితే ఇప్పుడు రైట్ మళ్ళాలి. ఇటు మనం లెఫ్ట్ పోతే ఇటు మనకు ఉంది కదా మన చిట్టినాడు సిమెంట్ ఫ్యాక్టరీకి అయితే ఇటు సైడ్ అయితే వెళ్ళిపోతాం. మనం ఇటైతే వెళ్ళిపోవాలి. రోడ్డు మొత్తం ఆగమాగం ఉంటుంది, గుంటలు గుంటలు తప్పదు పొజిషన్ ఒక్కొక్కసారి. పొద్దున ఇక్కడనే తీసుకున్నాం మనం చికెన్ అయితే.
లెఫ్ట్ సైడ్లో అయితే హెచ్పి పెట్రోల్ బంక్ ఉంటుంది. ఇప్పుడు రోడ్డు చూడండి, మొత్తం గుంటలు. మనకు ఒక దగ్గర రోడ్ వేస్తున్నా, ఒక దగ్గర కంకర పోసి అట్లా చేస్తారు. పొజిషన్ అయితే మస్తు. ఇక్కడ మనం అక్కడ వచ్చింది మంచిగా నిమ్మలంగా నూటలు కొట్టుకుంటూ వచ్చినాం. ఈ గుంటలలో పోతే ఉన్న మైలేజ్ మొత్తం వెళ్ళిపోతుంది, ఇక ఉండదు. ఇక ఉన్న మైలేజ్ మొత్తం పోతట్టు ఉంది పోయి. అలాంటి పొజిషన్ ఫ్రెండ్స్. ఒక్కోసారి చూడండి ఫ్రెండ్స్, ఇట్లుంది రోడ్డు అయితే. ఇంకా ఇంకా ముందు ఇంకా దారుణంగా ఉంటుంది, ఇంతకన్నా ఇంకా ఘోరంగా ఉంటుంది. ఇప్పటికి వస్తుంటే కాండ మీద ఫుల్ వాన వచ్చింది ఒక్కసారి. ఇక మన బాడీ మొత్తం తడిచింది. ఇదంతా అదే మొత్తం వాటర్ వాటర్ నిమిషేపు ఆడ గడ్డ మీద పెట్టిన పోయినాయి. ఇప్పుడైతే సిమెంట్ కుప్పినా ఒకసారి ఊకి, ఇప్పుడు మళ్ళీ ఊకాలి. ఇది ఫ్రెండ్స్ పొజిషన్ అయితే. చాలా బండ్లు అయితే తడిచినాయి, అక్కడ ఉన్నాయి కదా అవన్నీ తడిసే ఉన్నాయి బాడీలు అయితే. ఈయన వర్షం వస్తుంటే అమ్మ ఒక్కసారి పట్టు వేసుకుండు, బాగా మంచిగా వేసుకుని ఆయన. అలాంటి పొజిషను ఆయన నా అనుకుండు. ఇప్పుడు ఆయన బండి లోడ్ అవుతుంది, నా బండి ఇక ఇప్పుడు ఆగాల్సే ఉంటుంది. ఇక ఇక అయితే ఖాళీ బస్తాలు అయితే ఎన్ని ఉన్నాయి చూడండి, పీపీ బ్యాగులు అయితే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతవరకు అయితే కంప్లీట్ చేద్దాం. నేను మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం తప్పకుండా. అయితే నేను మన బండి అన్లోడ్ అయిపోయింది, లోడ్ కూడా వేసుకొని వచ్చేసాం మియాపూర్ గోదాం అయితే అంబుజా సి సిమెంట్ అయితే పీపీసీ. నేనైతే మనకు బండి తెలిసింది కదా, వర్షం వచ్చి బాడీ ఆ బాడీ వస్తుండే ఒక ఇన్స్టా ఫాలో అయితే వచ్చిండు, ఫాలోవర్స్ అయితే వచ్చి నాన్న వీడియోస్ అయితే మంచిగా చేస్తున్నావు కదా అన్నాడు. మనకు ఇన్స్టాగ్రామ్ ఫాలో కూడా కొట్టిండు, కొట్టిండు మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసిండు. చేసిండు మన మన ఫ్రెండ్స్ కూడా కూడా చేపియండి ప్రతి ఒక్కరు అయితే. ఇలాంటి వాళ్ళు చూసే వాళ్ళు కూడా చేయండి తప్పకుండా అయితే. మన ఇన్స్టాగ్రామ్ కూడా చిన్న చిన్న అప్డేట్ అయితే ఇస్తున్నా తప్పకుండా అయితే. బాయ్ ఫ్రెండ్స్, మన ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ప్రతి ఒక్కరు ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.